Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి ప్రసాదం చేసి చూపిస్తానండి. ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అందుకోసం నేను రోజు ఒక ప్రసాదం చూపిస్తున్నానండి. అందుకోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ముందుగా మనం జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసుకుందామండి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సూజీ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అంటే ఉప్మా రవ్వ అండి, బొంబాయి రవ్వ ఉప్మా రవ్వ అంటారు కదా, అది వైట్ తీసుకుంటున్నాను. చూసారు కదా, దీన్ని మంచి కలర్ వచ్చేంత వరకు మనం బ్రౌన్ కొంచెం కలర్ రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి మూడు కప్పుల వాటర్ తీసుకుంటున్నానండి. ఇదైతే సరిపోతుందండి, కరెక్ట్ కొలతలతో చాలా బాగా వచ్చిద్ది. చూసారు కదా, నేను మూడు వేసిన తర్వాత నీళ్లు కొంచెం మరిగేటప్పుడు ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేస్తున్నానండి. మనం నెయ్యి ఎంత బాగా వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి. అందుట్లో మనం ప్రసాదంగా అమ్మవారికి పెడుతున్నాం కాబట్టి నెయ్యి కొంచెం ఎక్కువే వేయాలండి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం వాటర్ అంతా తెరిలిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న రవ్వను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని రవ్వ ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఉండలు అస్సలు కట్టద్దండి. సిమ్లో పెట్టుకొని ఉండలన్నీ పోయిన తర్వాత మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి నేనైతే ఒక కప్పు పంచదార తీసుకుంటున్నాను. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి. ఇది కలర్ ఆప్షన్ మాత్రమేనండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదా లే వద్దనుకోవచ్చు, స్కిప్ చేయొచ్చు. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసాను నేను. అమ్మవారికి ఎరుపు అంటే ఇష్టం కదా వారాహి అమ్మవారికి, అందుకని నేను ఒక చిటికెడు రెడ్ కలర్ వేశాను. ఇది మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చండి. చూశారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. పంచదార అంతా దగ్గర పడే వరకు తిప్పుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, లాస్ట్లో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా వేసుకోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయింది. అమ్మవారికి ప్రసాదంగానే కాకుండా మనం అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.